అమెజాన్ ఆర్డర్లో పాము కలకలం, బెంగళూరు దంపతులకు ఊహించని పరిణామం. రేపు ఏపీ రాజధాని అమరావతిలో పర్యటించనున్న సీఎం చంద్రబాబు. డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన పవన్ కళ్యాణ్. మెగాస్టార్ చిరంజీవి మాజీ అల్లుడు శిరీష్ అనారోగ్యంతో మృతి. రేపు ప్రొటెం స్పీకర్గా T D P senior M L A Buchaiah Chowdary బాధ్యతలు. ఆర్థిక మంత్రిగా బాధ్యతలు చేపట్టిన పయ్యావుల కేశవ్. నాకు న్యాయం జరగాల్సిందే, ఎవరినీ వదలను, జేసీ ప్రభాకర్ రెడ్డి కీలక వ్యాఖ్యలు. బిడ్డను కాపాడుకునేందుకు విశాఖలో ఆక్సిజన్ సిలిండర్ మోసిన కన్నతండ్రి. ఇరవై నాలుగున భేటీ కానున్న ఏపీ కేబినెట్. ఏపీ హోంమంత్రిగా బాధ్యతలు చేపట్టిన అనిత. అనంతపురం జిల్లాలోని తాడిపత్రి బుగ్గరామలింగేశ్వర ఆలయానికి ప్రత్యేక గుర్తింపు దక్కింది. ఏపీ పాఠ్య పుస్తకాలపై ఆలయం గోపుర ముద్రణ. మంచాన పడ్డ అభిమాని పిల్లల బాధ్యత తీసుకున్న సూపర్ స్టార్ మహేష్. అధికారులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన టీడీపీ ఎమ్మెల్యే అయ్యన్న పాత్రుడు.